హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ శోభాని. Welcome to Shobha cooking. ఈరోజు నేను తీసుకొచ్చిన రెసిపీ వచ్చి గోధుమ పిండితో పిల్లలకి ఎంతో ఇష్టకరమైన స్నాక్స్. ఈ విధంగా గోధుమ పిండితో పిల్లలకి చేసి పెడితే ఎంతో ఇష్టంగా బాగా తింటారు. స్కూల్ టైంలో కానీ స్నాక్స్ టైంలో కానీ వాళ్ళకి ఇష్టంగా చేసి పెడితే బాగుంటుంది. ఇప్పుడు మనం రెండు కప్పులు గోధుమ పిండి వేసుకుంటున్నాం. అదేవిధంగా చిటికెడు వామును తీసుకొని ఇలా నలుపుకుంటే స్మెల్ వస్తుంది. అదేవిధంగా జీలకర్ర, తగ్గ ఉప్పు, రెండు స్పూన్లు నూనె పోసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకొని మనకి ముద్దకి వచ్చేటట్లుగా కలుపుకోవాలి మొత్తం పిండి అంతా. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం ముద్దగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ పిండి ముద్దను ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనం రెండు స్పూన్లు నెయ్యి పోసుకోవాలి. ఇప్పుడు ఆ నెయ్యిలో మనము రెండు స్పూన్లు గోధుమ పిండి వేసుకుంటున్నాం. వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్న పిండిని ముద్దలుగా చేసుకొని మనకి చెక్క మీద పిండి అతుక్కోకుండా మనము పొడి పిండి చల్లుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండి ముద్దను చెక్క మీద పెట్టి ఈ విధంగా రోల్ చేయాలి. మరీ మందం కాకుండా మరీ పలసం కాకుండా ఒక స్టేజీల్లో రుద్దుకోవాలి. ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న నేతి పిండిని చపాతీ పిండి మీద రుద్దుకోవాలి. ఈ పిండి వేయడం వల్ల మనకి మనం చేసుకున్న స్నాక్స్ ఎంత రుచిగా ఉంటుంది. మనం రుద్దుకున్న చపాతీ పిండిని ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్నాం కాబట్టి మనకి ఇష్టం వచ్చిన సైజులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేస్తున్నా.
ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కని ఈ విధంగా రోల్ చేసుకొని నేనైతే ఈ షేప్లో మలుచుకుంటున్నా. ఈ విధంగా చేసుకుంటే చాలు. మిగతావన్నీ కూడా ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిల్లో నూనె పోసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న స్నాక్స్ నూనెలో వదులుకోవాలి ఒక్కొక్కటిగా. ఇప్పుడు వీటిని మీడియం మీద కాల్చుకోవాలి. బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కాబట్టి ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుంటున్నాం. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.